బైబిల్ చదవడంలో గుర్తుంచుకోవాల్సిన ఏడు విషయాలు. Seven points to remember while reading the Bible. బైబిల్ని ఇష్టంగా చదవాలి. బైబిల్ నా కొరకైన నా రక్షకుడు నా కొరకు ఇచ్చిన వాక్కుగా మనం చదవాలి. బైబిల్ని గౌరవంగా చదవాలి. బైబిల్ సర్వశక్తిమంతుడు, రక్షకుడైన న్యాయాధిపతి అయిన దేవుడు నుంచి వచ్చిన వాక్కు. ప్రార్థనాపూర్వకంగా మనం చదవాలి. బైబిల్ నా కొరకైన దేవుని వాక్కు. ఇది నా పర్సనల్, నా హృదయానికి, నా వ్యక్తిగత జీవితానికి కొరకై అన్నట్టుగా మనం చదవాలి. భక్తి భావంతో చదవాలి. క్రమ పద్ధతిలో మనం చదవాలి. బైబిల్ని ఒక క్రమంగా, ఒక పద్ధతి ప్రకారంగా మొదటి నుంచి చివరి వరకు, ఆదికాండం నుండి ప్రకటన గ్రంథం వరకు అన్ని వచనాలు, అన్ని ప్యాసేజెస్, ప్రతి చాప్టర్ మనము చదవాలి. కొన్ని కొన్ని వచనాలు చదివి మానేయకూడదు. తీర్మానం కలిగి చదవాలి. అలాగే ప్రతిరోజు చదవాలి. కేవలం ఆదివారం మాత్రమే కాదు, మన జీవితంలో ప్రతిరోజు ఒక్కొక్క వాక్య భాగము చదివి మనం మెడిటేట్ చేయాలి. Because Bible is called as God's love letter to mankind and also it is declared as God's identity. బైబిల్ని మన మన జీవితంలో ఒక భాగస్వామిగా మనం చేసుకోవాలి. Bible to be part of our life. దేవుని వాక్కును మనం అశ్రద్ధ చేయకుండా దేవుని సహాయం కూడా బైబిల్ నుంచి మనం పొందుకోవచ్చు. పరిశుద్ధాత్మ సహాయం కొరకు కూడా మనం ప్రార్థన చేయాలి. దేవా, బైబిల్ని రోజు చదవడానికి, నేర్చుకోవడానికి మీ ఆత్మశక్తితో నింపబడి మీ కొరకు జీవించే భాగ్యము దయచేయనాయన. యేసునామంలో ప్రార్థన సమర్పించుకున్నాం తండ్రి, ఆమెన్.